నమస్తే Bose Kommuri. నేను ఒక కామెడీ పీస్ గురించి చెప్పాలి. నిజంగా నాకు అతను కామెడీ పీస్ అనిపించాడు. ఎవరంటే ఈ ప్రశ్న అనేటువంటి ఒక అతను, ఎవరో ఒక అతను ఉన్నాడు. ఇతను బట్ ఇతని గురించి స్పందించడం అవసరమా అని చెప్పేసి వందకి వందకి రెండు వందల సార్లు మూడు వందల సార్లు, ఎందుకంటే ఏదో నాలుగు ఏదో కొంత అట్లా ఊపుతారు, ఆ తర్వాత కనిపించరు. ఏదో వ్యూస్ ఇప్పుడు అతనికి ఏదో ఎక్కువ వస్తున్నాయి అట్లా అని మాట్లాడుతూ అని అంటుంటారు. కొన్ని రోజుల తర్వాత అతనికి రావు. ఇట్లాంటి ఏంటంటే సరే నేనున్నాను, నా కేవీఎల్ క్రియేషన్స్ ఉండేది ఇంతకుముందు, విపరీతంగా వ్యూస్, అంటే ఒక లే ఒక ఒక వేలో వెళ్తుండేది. నిజంగా రాజకీయాలు గట్టి గట్టి మనుషులు, దాని మీద ఇంట్రెస్ట్ ఉండేటువంటి వ్యక్తులే నా వీడియోస్ చూస్తారు. అంటే ఇది నిరంతరం జరిగిపోయేటువంటి ప్రక్రియ. ఇట్లాంటి వ్యక్తులు ఏంటంటే అట్లా వస్తుంటారు, మళ్ళీ పోతుంటారు, ఏదో ఊరికి అట్లా ఊపుతుంటారు అంతే. అది నాకు క్లియర్గా మరోసారి అర్థమైంది నాకు. అదేంటంటే ఇతను కామెడీ పీసా, ఆ జబర్దస్త్లో ఈ బిల్డప్ బాబు నాకు చెప్పరా బాబు అని చెప్పేసి అని అంటుంటారు కదా, సంథింగ్ ఒక క్యారెక్టర్ ఉంది, అట్లాంటి వ్యక్తిలా అనిపించాడు నాకు. అతను నాకు ఇతను కరెక్ట్గా అనిపించలేదు. అంటే అలాగని చెప్పేసి మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి అతన్ని. బట్ నాకైతే ఇతను కామెడీ పీస్, అసలు కనీసం ఒక బిల్డప్ బాబు కూడా పనికిరాడు, ఓన్లీ కామెడీ కామెడీ పీస్ అని చెప్పడానికి నాకు ఒక వీడియో చూసాను, నేను షాక్ అయిపోయాను. అదేంటంటే ఇప్పుడు డుమ్రిగూడ మండలం పోతన్నపాడు పంచాయతీ పెద్దపాడు విలేజ్ ఒకటి ఉంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక రెండు సార్లు రెండు సార్లు వెళ్ళిచ్చారు అక్కడ. అక్కడికి పవన్ కళ్యాణ్ గారు రోడ్డు శాంక్షన్ చేశాడు. అది ఒక రకంగా ట్రైబల్ ఏరియా శాంక్షన్ చేశాడు. అదైతే పనులు జరుగుతున్నాయి. ప్లస్ వర్షాల కారణంగా, లేకపోతే ఎందుకనంటే ఈ కొండలు కొట్టి సదరం చేసి, అంటే మామూలుగా మన మన ఏరియాలో చేసినట్టుగా కాదు అది రోడ్డు వేయటం చాలా కష్ట కష్టంతో కూడుకున్నటువంటి పని. వాగులు వంకలు ఇవన్నీ ఉంటాయి, ప్లస్ వర్షాకాలం, వీటన్నిటిని అధిగమిస్తూ చేయాలి. ప్లస్ అది శాంక్షన్ అయిపోయింది, నిధులు అంటే విడతల వారీగా వచ్చేస్తున్నాయి, పనులు జరుగుతున్నాయి. ఇక్కడికి మామూలుగా ఇంతకు ముందు వాళ్ళు ఎప్పుడు కూడా రోడ్డుని పెద్దగా చూసినటువంటి వ్యక్తులు కాదు. ఈ రోజు కూడా వాళ్ళకి సరైనటువంటి రోడ్డు లేదు ఆ గ్రామ ప్రజలు. పవన్ కళ్యాణ్ గారు శాంక్షన్ చేశారు. వాళ్ళు గ్రామంలోకి వెళ్ళాలంటే ఒక వాగు దాటి వెళ్ళాలి. ఆ వాగు విపరీతంగా పొంగింది అంటే అటు ఇటు రాకపోకలు బంద్, కాబట్టి దానికి శాంక్షన్ అయింది. ఈ విధంగా కొంతమంది యూట్యూబర్స్ కావచ్చు, లేకపోతే మిగతా ఛానల్స్ కావచ్చు, అక్కడికి వెళ్ళి అవి కవర్ చేసాయి, రోడ్డు శాంక్షన్ అయింది, అంత హ్యాపీస్. ఇప్పటికీ పద్నాలుగు నెలలు అయిపోయింది. విపరీతంగా వెయ్యి కోట్లు వెయ్యి కోట్లకు సంబంధించినటువంటి వర్క్లు ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ గారు అన్ని చోట్ల చేపిస్తున్నారు. ఇది క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఈ డుమ్రిగూడ మండలం పోతన్నపాడు పంచాయతీ పెద పెదపాడు అనేటువంటి విలేజ్ ఉందనే సంగతి ఎవరికి తెలియదు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళేంత వరకు కూడా, దానికి రోడ్డు శాంక్షన్ అయ్యేంత వరకు కూడా. ఇక ఛానల్స్ కొంతమంది యూట్యూబర్స్ పోయి దాన్ని ఎట్లా శాంక్షన్ అవుతాయి, ఎలా పనులు జరుగుతున్నాయి, ఈ విధంగా సంబంధించి అంతా చూపించారు, అంతా ఓకే అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత నీకు మీకు ఒక సంఘటన చెప్తా. నా జీవితంలో ఒకసారి ఒక గొడవ జరిగింది. సీరియస్గా వినాలి మీరు. ఒక గొడవ జరిగింది అవతల వాళ్ళకి అవతలకి ప్రత్యర్థులు. అప్పుడు నాకు ఎంత ఏజ్ ఉంటుంది, ఒక పద్దెనిమిది సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు, పదహారు పదిహేడు సంవత్సరాలు ఆ టైం ఆ టైం అట్లా ఉంటుంది నాకు ఏజ్. ఆ ఏజ్లో అవతల వాళ్ళకి అవతల వాళ్ళకి అప్పుడు బాగా మంచి మూర్ఖత్వం మీద ఉండగా అవతల వాళ్ళకి అవతల వాళ్ళకి గొడవ జరిగింది.
గొడవ జరిగితే ఒక వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఒక అల్లుడిని వాళ్ళందరూ కలిసి కొడుతున్నారు. మొన్న మా అన్న ఉన్నాడు ఒక అతను, మా మా పెద్దమ్మ కొడుకుంటే చూడలేక వాళ్ళందరినీ పక్కకు తోసేసి ఆ కుర్రోని తీసుకొచ్చాడు. వాళ్ళ అల్లుడే కానీ మనోడు కాపాడు. అప్పుడు ఈ ఇతను వీళ్ళ ఇద్దరు కలిసి వాళ్ళ మీద అటాక్ చేయటం, నన్ను కూడా నేను నేను కూడా వెళ్ళాను. ఇక మేమిద్దరం మేము ముగ్గురం కలిసి వాళ్ళ ముగ్గురికి సంబంధించి ఇంక జరుగుతుంది గొడవ. జరుగుతుంటే అసలు వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఆ కొట్టించుకున్న మామ ఎవరైతే ఉన్నారో అతనికి వాళ్ళ అల్లుడికి పడదు. పడకపోతే అతను ఏంటంటే అతను ఒక దెబ్బ వేసాడు, ఇతను అల్లుడు కర్ర తీసుకుని అతని భుజం మీద కొడితే ఆ భుజం కూడా కొంత దెబ్బ తగిలింది. అతను వెళ్ళిపోయాడు. అక్కడ కొంతమంది ఆడోళ్ళు మాట్లాడుతూ ఇటు కొంత ఇట్లా గొడవ జరిగింది. అంత గొడవ అంతా సద్దుమణిగిపోయింది, గొడవ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత అందరు సద్దుమణిగిన తర్వాత అసలు బయటకు వచ్చి ఇప్పుడు రెంటరా చూసుకుందాం, ఇప్పుడు రెంటరా అంటున్నాడు. అంటే మొత్తం అంతా అయిపోయిన తర్వాత కామెడీ పీసులు అనమాట. ఇది ఇది శాంక్షన్ అయిపోయింది. అసలు ఈ పెద్దపాడు విలేజ్ అనేటువంటి ఒకటి ఉంది, అక్కడ రోడ్డు సమస్య ఉంది, అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి విధంగా సమస్య ఉంది. పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళారు, ఆ సమస్యని అంటే అడ్రస్ చేశారు, దానికి నిధులు శాంక్షన్ చేయించారు, రోడ్డు శాంక్షన్ అయింది, అక్కడ ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు, పనులు జరుగుతున్నాయి. శాంక్షన్ అయ్యి కూడా కొద్ది కొద్ది రోజులు అవుతుంది, అంటే కొన్ని నెలలు అవుతుంది. అక్కడ జరగాల్సినటువంటి అంటే ఒక పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే నిధుల సమస్యలు ఖచ్చితంగా ఉన్నాయి, నాకు కొద్దిగా టైం ఇవ్వండి, ఖచ్చితంగా చేసేది చేస్తారు. అయినా కూడా అక్కడ పనులు అక్కడ పనులు జరుగుతున్నాయి. అక్కడ మెటీరియల్ ఉంది, రోడ్డు పక్కన మెటీరియల్ ఉంది, అదంతా క్లీన్ చేస్తున్నారు, కొన్ని కొన్ని తూములు కడుతున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ లేస్తేనే మనిషి కదనేటువంటి కామెడీ పీస్ బయటకు వచ్చింది. బయటకు వచ్చి ఇప్పుడు ఏం మాట్లాడుతుందంటే ఆ ఒక మనిషి దగ్గరికి వెళ్తాడు, అయ్యా రోడ్లు వేస్తున్నారంట కదా ఇక్కడ అని చెప్పి, ఆ వేస్తున్నారు రోడ్డు వేస్తున్నారు అంటే ఇతని ఇతని బాధ ఏంటి, అక్కడ రోడ్డు పట్టలేదు, పవన్ కళ్యాణ్ గారు చెప్పిందంత అబద్ధం అనేటువంటి విధంగా నిరూపించడానికి వెళ్ళాడు. వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత రోడ్డు శాంక్షన్ అయింది, పనులు జరుగుతున్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్పారు. ఆ ప్లస్ అది కూడా కాకుండా ఇది ఏదో కలిస్తే నాకేం మోసం అయ్యేటట్టుందని చెప్పేసి ఆ ఇక్కడ సమస్యలు ఎట్టున్నాయా ఏంటంటే ఇక్కడ మనుషులు చచ్చిపోతున్నారు, ఇక్కడ రోడ్డు లేకపోవటం వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది, వాగు దాటి వెళ్ళాలి మేము, ఈ సమస్యలన్నీ ఉన్నాయండి మాకు. ప్లస్ ఏదన్నా ప్రెగ్నెన్సీ లేడీస్ డోలీ కట్టుకొని తీసుకెళ్ళాలి, ఏదైనా బాగలేకపోతే ఏదైనా కట్టుకొని తీసుకెళ్ళాలి, చాలా ఇబ్బంది అయిపోయింది మాకు అని చెప్పేసి వాళ్ళు ఈ సమస్యలు ఏకరువు పెట్టారు. ఇక ఆ సమస్యలన్నీ రికార్డ్ చేసుకోండి. ఇవన్నీ ఇవన్నీ అయిపోయిన తర్వాతే కదా పవన్ కళ్యాణ్ గారు ఆ సమస్యలు అడ్రస్ చేసి అక్కడ రోడ్డు శాంక్షన్ చేయించింది ఎందుకు? ఈ సమస్యలు ఉన్నాయి కదా. అంటే నేను లేస్తే మనిషిని కాదు తల్లి, నేను లేస్తే మనిషిని కాదు, ఇక నేను మొత్తాన్ని నేను బయట పెట్టేసి నేను చేసినటువంటి విధంగా అక్కడ ఏదో పవన్ కళ్యాణ్ గారి మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేసేటువంటి విధంగా ఈయన ముందుకెళ్ళాడు. ఈ కామెడీ పీస్ వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైంది, అక్కడ ప్రజలే ప్రజలే చెప్పు తీసుకుని కొట్టారు. అసలు వాస్తవంగా చెప్పండి చెప్తూ కొట్టినట్టే. ఎందుకని ఎందుకు అక్కడే రోడ్డు శాంక్షన్ అయిందని ప్రజలు ఒప్పుకుంటున్నారు, ఆ పనులు జరుగుతున్నాయని చెప్పి ఒప్పుకుంటున్నారు. దాంట్లో ఏదో బ్రిడ్జి పడదంట, అక్కడి నుంచి అక్కడికి వేస్తారంట, అక్కడి నుంచి అక్కడికి వేస్తారంట. ఈ సొల్లు బ్రిడ్జి చేయకుండా ఎట్టుంటారు అసలు? ఏ అంటే అక్కడ శాంక్షన్ అయింది ఈ రోజు కూడా ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు ఈ కామెడీ పీసు ఈ దుమ్మిరిగూడ మండలం పోతన్నపాడు పంచాయతీ పెద పెదపాడు విలేజ్ దీనికి ఇతను ఎందుకు వెళ్ళాడు? ఇతను వెళ్ళటానికి కూడా పవన్ కళ్యాణ్ గారే కారణం. కనీసం ఆ మాత్రం స్పృహ లేదా?
అదే పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి ఆయన అసలు ఈ సమస్యను పట్టించుకోకపోతే అసలు ఈ సమస్య బయటకు వచ్చి ఉండేది కాదు. అసలు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఏ పోటుగాడు పీకలేదు ఆ రోడ్డుకు సంబంధించి. పవన్ కళ్యాణ్ గారు రేపిస్తున్నారు ఈ రోజు. ఓకే రైట్, నేను వెళ్ళి ఎంతో కొంత అక్కడ ఏం జరుగుతుంది ఏంటనే విషయం బయట పెట్టడం సంతోషమే, చాలా సంతోషం. ఎందుకంటే ఈ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ఆయన బురదలేటువంటి ప్రయత్నం చేస్తే బట్ అది మంచిగానే తీసుకుందాం, ఏమవుతుంది, అది కొంచెం కొంచెం బయటకు వచ్చేటువంటి ప్రయత్నం ఆయన ప్రయత్నం ఆయన చేశాడు. కానీ పవన్ కళ్యాణ్ గారి మీద బురద చల్లటానికి పోయి అక్కడ ఉన్నటువంటి ప్రజలతో చెప్పుతో కొట్టించుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయనేది మరి క్లియర్గా అర్థమవుతున్నటువంటి విషయం. బట్ రోడ్డు శాంక్షన్ చేసింది, సమస్యను గుర్తించింది, ముందుకు తీసుకెళ్ళింది, ఇలాంటి కామెడీ కామెడీ పీసులు కూడా అక్కడికి వెళ్ళేటువంటి విధంగా చేయగలిగింది ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. దీనికి ఎవరు ఎవరు విధానం లేదు. ఇక అది పనులు జరుగుతున్నాయి. అంటే ఈయన ఇతను ఏంటంటే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఎవరైతే న్యూట్రల్ అని చెప్పుకునేటువంటి వైసీపీకి సంబంధించిన క్యాడర్ కొంతమంది ఉన్నారో వాళ్ళలో ఇతను ఒక పీస్. ఇది సోషల్ మీడియాలో చాలా మంది ప్రస్తావించారు చాలాసార్లు కూడా. బట్ పవన్ కళ్యాణ్ గారి మీద కూటమి మీద బురజల్లేటువంటి ప్రయత్నం, ఎందుకంటే ఇతను ఒక సపరేట్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఏమని డౌట్ నాకు. అదేంటంటే కొత్త సామాజిక వర్గం యాడ్ అయింది వైసీపీ పార్టీకి, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఏమనేది నా డౌట్. ఎందుకంటే ఈసారి వైసీపీ పార్టీ రెండు సామాజిక వర్గాలు గట్టిగా సపోర్ట్ చేస్తాయి. నెంబర్ వన్ ఆయన సొంత సామాజిక వర్గం, ఇంకొక సామాజిక వర్గం. నేను ముందు ముందు రోజుల్లో చెప్తాను. ఆ సామాజిక వర్గం కూడా వైసీపీ పార్టీ గట్టిగా నిలబడుతుంది ఈసారి, నిలబడుతున్నారు కూడా. వాళ్ళు ఉండేటువంటి కొంతమంది బయటకు వచ్చి యూట్యూబ్ ఛానల్స్ పెట్టడం, సోషల్ మీడియాలో బాగా విస్తృతంగా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఒక పెద్ద లెవెల్లో ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళలో ఒక మనిషి అతను ఏమన్నా డౌట్, బట్ ఇప్పుడు ఏదైనా కన్ఫర్మేషన్ లేదు. ముందు ముందు రోజుల్లో దీన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏమైనా ఈ కామెడీ పీస్కి అయితే మాత్రం మొట్టమొదటిసారిగా ఒక ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది అనేది నా అభిప్రాయం.